బస్సులు లేదు సార్ మనకి. డిఎం సార్కే చెప్పేసి ఉన్నారేమో అని వచ్చినాను నేను. బొమ్మనాల మండలం బండూరు గ్రామానికి సంబంధించినటువంటి విద్యార్థులు మన రోజున స్వచ్ఛందంగా విద్యార్థులే మాకు బడి బస్సు లేదు, బడి బస్సు ఏర్పాటు చేయాలి, అదేవిధంగా రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి విద్యార్థులు అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అది వివిధ మాధ్యమంలో మీడియాలో రావడం వలన మేము ఏఐఎస్ఎఫ్గా స్పందించి విద్యార్థుల పక్షాన్ని ఎప్పుడూ పోరాడుతుంటాం కాబట్టి ఏఐఎస్ఎఫ్ స్పందించి ఈరోజు రాయదుర్గం డిపో కార్యాలయం దగ్గర వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా విద్యార్థులకు బడి బస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా కోరుకుంటా ఉన్నాం. అక్కడ నుంచి బండూరుకి నుంచి బండూరులో దాదాపుగా 5వ తరగతి వరకే అక్కడ స్కూల్స్ ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఉన్నత ఉన్నత పాఠశాలకు రావాలంటే, హై స్కూల్కి రావాలంటే ఈరోజు ఉంతకలకి వచ్చే పరిస్థితి అక్కడ ఉంది. వెంటనే కూడా ఆ స్కూల్ కూడా 3-4 కిలోమీటర్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంతకల్ ఉంది. అక్కడ ఉన్నటువంటి మట్టి రోడ్డు కూడా ఈరోజు గుంతలమయమయ్యే పరిస్థితి అక్కడ ఉంది. వెంటనే కూడా విద్యార్థులకి బడి బస్సు ఏర్పాటు చేయాలా, అదేవిధంగా రోడ్డు సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు కూడా ఎన్నో గతంలో కూడా ఎన్నో విద్యార్థి సమస్యలు తీర్చినారు. వచ్చినటువంటి 9 నెలల్లో కూడా ఎన్నో సమస్యలు తీర్చినారు. అదేవిధంగా ఈ విద్యార్థులకు కూడా బడి బస్సు ఏర్పాటు చేయాలా, ఆ ఊరికి మనకి రోడ్డు సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా కోరుకుంటా ఉన్నా. వెంటనే కూడా ఈ కల్పించకపోతే ఈ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. లేని పక్షంలో కూడా ఈ పెద్ద ఎత్తున కూడా ఆ ఊరికి ఆ వీరు గ్రామస్తులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కలుపుకొని కూడా ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుట్టడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం.